పాయింట్ ఏంటి అంటే సంగీతంతో కూడుకున్న ధ్యానము. నేను మొట్టమొదటి ధ్యానం నేర్పించేటప్పుడు నేను ఫ్లూటు వాయించలేదు, నేను పాడను లేదు, గమ్మున కూర్చున్నాను. గంట సేపు కూర్చోబెట్టి అయిపోయిందంటే అయిపోయిందన్ను. అంటే సంగీతం చేస్తే నాకే తెలియదు, నాకెవరు చెప్పలేదు, నేను ఎప్పుడూ తెలుసుకోలేదు. ఎన్నో సంవత్సరాలు అలా గడిచిన తర్వాత నాకు బోర్ కొట్టింది. నేను ఎంతసేపు కూర్చోను ఇక్కడ, నా కోసం నేను కొద్దిగా ఫ్లూట్ వాయించుకోవడం మొదలుపెట్టాను. వాళ్ళు ధ్యానం చేసిన తర్వాత వాళ్ళు, బాబు నేను నా ఫ్లూట్ నీకు అంతరాయం కలిగించిందా, లాభ చాలా ఎంతో బాగుంది స్వామీజీ, మీరు వాయిస్తుంటే మేము ధ్యానం చేస్తుంటాం అన్నారు. ఓహో, ఇది బాగానే ఉంది, ఇది ఉపయోగకుశలోపరిగా ఉంది, వాడికి నాకు ఇద్దరికి బాగుంది అని చెప్పి సంగీత ధ్యానం మొదలుపెట్టాం. అంతవరకు ఎక్కడ ప్రపంచంలో సంగీత ధ్యానం లేదు. ధ్యానం అంటే సైలెంట్గా కూర్చోవడం అంతే. సంగీతమా, అదేం ధ్యానం ఓయ్, దాన్ని కట్టేసేయ్, సైలెంట్గా ఉండు అనేవాళ్లే. కానీ సంగీతంతో కూడుకున్న ధ్యానం అని ఎక్కడైనా ఉండిందా? లేదు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో వచ్చింది సంగీత ధ్యానము. మొట్టమొదటిలో కాసేపు ఫ్లూట్ వాయించేవాడిని నేను. తర్వాత కాసేపు పాడటం మొదలుపెట్టాను. ఓ భజగోవింద శ్లోకము, భగవద్గీత శ్లోకము.